పుట్టింటి నుండి ఈ వస్తువులు అస్సలు తెచ్చుకోకూడదు. దరిద్రం జిడ్డులా పడుతుంది. సాధారణంగా వివాహమైన మహిళలు తమ పుట్టింటికి రావడం సర్వసాధారణమే. అయితే పుట్టింటికి వచ్చిన తర్వాత పుట్టింటి నుంచి అత్తవారి ఇంటికి వెళ్లే సమయంలో తమ కూతురి వెంట కొన్ని వస్తువులను పంపిస్తూ ఉంటారు. అయితే పెళ్లైన తర్వాత తమ కూతురికి కొన్ని వస్తువులను పంపించడం వల్ల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని చెబుతున్నారు. అయితే కూతురు వెంట అత్తవారి ఇంటికి పంపించకూడని వస్తువులు ఏమిటో, వాటి వలన ఎలాంటి ఇబ్బందులు వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పుట్టింటివారు అమ్మాయికి ఏ లోటు ఉండకూడదని, అత్తవారింట్లో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకూడదని వారికి తోచినవి, అమ్మాయి అడిగినవి ఇలా చాలా సామాన్లు, చాలా ఆహార పదార్థాలు మొదలైనవి ఎవరికి తోచినవి వారు ఇస్తూ ఉంటారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా పుట్టింటి నుంచి అత్తవారింటికి ఈ వస్తువులని తీసుకురాకూడదు. ప్రతి మహిళ కూడా పుట్టింటి నుంచి అత్తగారి ఇంటికి వెళ్లేటప్పుడు ఈ తప్పులు చేయకుండా చూసుకోవాలి. పుట్టింటి నుంచి ఆడపిల్ల తెచ్చుకోకూడనివి. చాలామంది తల్లిదండ్రులు ఆడపిల్లలకు కిరాణా సామాన్లు ఇచ్చి పంపిస్తూ ఉంటారు. అయితే కిరాణా సామాన్లు ఇచ్చేటప్పుడు అందులో ఉప్పు, చింతపండు లేకుండా చూసుకోవాలి. ఈ రెండు కూడా కుటుంబాల మధ్య సంబంధాలను తెంచేస్తాయి. ఈ రెండింటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా పుట్టింటి నుంచి అత్తవారింటికి తెచ్చుకోకూడదు. అలాగే కత్తిపీట, కత్తెరలు, కత్తులు, సూదులు వంటివి కూడా ఆడపిల్ల పుట్టింటి నుంచి అత్తవారింటికి తీసుకెళ్లకూడదు. ఇటువంటివి తెచ్చుకోవడం వలన కుటుంబాల మధ్య మనస్పర్ధలు పెరగడమే కాదు, పగలు, ప్రతీకారాలు కూడా పెరుగుతాయి. అత్తవారింటికి వెళ్లేటప్పుడు ఏ స్త్రీ కూడా పుట్టింటి నుంచి చేట, చీపురు తీసుకువెళ్లకూడదు. ఈ రెండు లక్ష్మీదేవికి చిహ్నాలు కాబట్టి వీటిని కూడా అస్సలు తీసుకువెళ్లకూడదు. వీటిని తీసుకెళ్తే పేదరికం పాలవుతారు. అత్తవారింటికి వెళ్లేటప్పుడు ఆడపిల్ల అగ్గిపెట్టెని కూడా తీసుకువెళ్లకూడదు. పాలు, పెరుగు, నూనె, దూది, గొడుగు, నల్ల బట్టలు, లక్ష్మీదేవి రూపు, అద్దం వంటి వస్తువులని కూడా తీసుకెళ్లకూడదు. పుట్టింటి నుంచి నూనెను తెచ్చుకోవడం అత్తింటి వారికి అరిష్టాన్ని కలిగిస్తుంది. ఉప్పు తెచ్చుకోవడం కూడా అరిష్టమే. కాబట్టి అస్సలు ఈ వస్తువులని అత్తవారింటికి వెళ్లేటప్పుడు ఏ ఆడపిల్ల కూడా తీసుకువెళ్లకూడదు. కాకరకాయ, మెంతికూర, మెంతులు వంటివి కూడా పుట్టింటి నుంచి అస్సలు తీసుకెళ్లరాదు. ఈ విషయంలో మాత్రం ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. పుట్టింటి నుంచి చాలా రకాల వస్తువులు తీసుకెళ్లడానికి వీలు లేదు. మనం కావాలని తీసుకెళ్లినా రెండు కుటుంబాలకు మంచిది కాదు. దీంతో మనం తీసుకెళ్లకుండా ఉండటమే శ్రేయస్కరం. ఆడపడుచు పుట్టింటి వారి గౌరవం, మెట్టినింటి వారి ఖ్యాతిని నిలిపేందుకు రెండు కుటుంబాలకు మధ్య వారధిగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. చాలామంది అమ్మవారు ఇంట్లో పూజా సామాగ్రి కొత్తగా, అందంగా, ఖరీదైనగా కనిపిస్తే వాటిని వారి వెంట తీసుకువెళ్లాలి అనుకుంటారు. అయితే పూజా సామాగ్రి ఎంత అందంగా, ఎంత ఖరీదైనదిగా ఉన్నా ఒకసారి పూజ గదిలో ఉపయోగించిన పూజా సామాగ్రిని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకువెళ్లకూడదు. ఒకవేళ కొత్తది కొనిపెట్టి ఇప్పటివరకు ఉపయోగించకపోతే మాత్రమే ఆడపిల్లలు ఆ పూజా సామాగ్రిని తీసుకువెళ్లవచ్చు.
చింతపండు, కుంకుడుకాయ, కొబ్బరికాయ, వంటకు ఉపయోగించే నూనెలు ఇటువంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టింటి నుంచి అత్తగారింటికి తీసుకువెళ్లకూడదు. ఒకవేళ ఇవి మీ పుట్టింట్లో పండుతున్నాయి అంటే వాటిని ఎంతో కొంత డబ్బు ఇచ్చి వాటిని కొనుక్కుని అత్తింటికి తీసుకువెళ్లాలి. ఎందుకంటే కుంకుడుకాయ అలాగే చింతపండు అశుభాకానికి ఉపయోగిస్తారు. కాబట్టి వీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకెళ్లకూడదు. పుట్టింటిలో వాడిన పాత బట్టలు, పాత వస్తువులు అత్తవారింటికి తీసుకురావడం మంచిది కాదు. ఇది బుద్ధిపరంగా, ఆచారపరంగా మంచి సంప్రదాయం కాదు. ఇలా పుట్టింటిలో వాడిన పాత బట్టలు, పాత వస్తువులు అత్తవారింటికి తీసుకురావడం వల్ల నెగటివ్ ఎనర్జీ పెరుగుతుందని నమ్మకం. పుట్టింటి నుంచి తెచ్చుకోవాల్సిన వస్తువులు. పుట్టింటి దగ్గర నుంచి బెల్లం తెచ్చుకుంటే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. బెల్లానికి ఎంతో శక్తి ఉంది. పుట్టింటి నుంచి బెల్లాన్ని తెచ్చుకోవడం వలన అప్పుల బాధల నుంచి బయటపడవచ్చు. అందుకే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా ఆడవాళ్లు పుట్టింటికి వెళ్లినప్పుడు ఖచ్చితంగా 1 కేజీ బెల్లాన్ని మీ పుట్టింటి నుంచి తెచ్చుకోండి. మీ డబ్బు కష్టాలన్నీ క్రమంగా తగ్గిపోతాయి. అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్న ఆడవాళ్లు నెలకొకసారి పుట్టింటికి వెళ్లి 1 కేజీ బెల్లంని మీ ఇంటికి తెచ్చుకుంటే ఏదో ఒక విధంగా ధనం కలిసొచ్చి అప్పుల సమస్యలు తీరిపోతాయి. మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. స్త్రీలు తమ పుట్టింటికి వెళ్లినప్పుడు గోరింటాకు తెచ్చుకుంటే మీకు ఆస్తిపాస్తులు కలిసొస్తాయి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. పుట్టింటి నుంచి ఆడపిల్ల పసుపు, కుంకుమ తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. ఎవరైతే పసుపు, కుంకుమలను తెచ్చుకుంటారో వారు దీర్ఘకాలం సుమంగళిగా ఉంటారు. వైవాహిక జీవితంలో గొడవలు రాకుండా సంతోషంగా ఉంటారు. పుట్టింటి నుంచి ఆడపిల్లలు ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వలన అదృష్టం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండొచ్చు. సిరి సంపదలు కలుగుతాయి. ఏనుగు బొమ్మ చెక్కతో చేసినదైనా పర్వాలేదు, లేదంటే లోహంతో తయారు చేసినదైనా పర్వాలేదు. పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు మట్టితో చేసిన కుండను అత్తవారింటికి తెచ్చుకోవడం వలన ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కొచ్చు. అలాగే మనలో చాలామంది ఇల్లు కట్టుకోవాలని అనుకుంటారు. కానీ డబ్బు సమస్యల వల్ల ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆలస్యం అవుతూ ఉంటుంది. చేతిలో డబ్బులు లేక స్థలం కొనాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా ఎన్నో అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. గృహయోగం కలిసి రాదు. అలాంటప్పుడు ఆడవాళ్లు తమ పుట్టింటి నుంచి మట్టితో చేసిన ఒక కుండను తెచ్చుకుని మీ ఇంటి ఉత్తర దిశలో పెట్టుకోండి. దీనివల్ల క్రమక్రమంగా మీకు కుజుడు బలం పెరుగుతుంది. తొందరలోనే మీ సొంతింటి కల నిజం అవుతుంది. అలాగే ఆ మట్టి కుండ తెచ్చాక అందులో నీళ్లు పోసి ఇంట్లో ఉన్న పిల్లలకు ఆ నీళ్లు ఇవ్వండి. ఇలా చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. ఈ మట్టి కుండని ఉత్తరం వైపు పెట్టుకుంటే డబ్బు కొరత ఉండదు.
అలాగే పుట్టింటి వాళ్లకి మరియు మెట్టినింటి వాళ్లకి అదృష్టం అద్భుతంగా కలిసి రావాలంటే స్త్రీలు పుట్టింటి నుండి ఒక నెమలి పించాన్ని తెచ్చుకోవాలి. ఏదైనా ఒక శుక్రవారం రోజున పుట్టింటి వాళ్లు ఆడపిల్లకి ఒక నెమలి పించాన్ని కొనివ్వండి. ఆడవాళ్లు తమ పుట్టింటి నుండి నెమలి పించాన్ని తెచ్చుకుని మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకుంటే మీ పుట్టింటికి అలాగే మీ మెట్టినింటికి అదృష్టం బ్రహ్మాండంగా కలిసొస్తుంది. పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు గోమయాన్ని, గోమూత్రం, గోవు పేడ తెచ్చుకుని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉపయోగించడం మంచిది. ఇది దోషాలను తొలగించి శుభాన్ని అందిస్తుంది. పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు వరి, గోధుమ, మినుములు వంటి ధాన్యాలు తెచ్చుకుంటే ఇంట్లో సిరి సంపద పెరుగుతుందని నమ్మకం. ముఖ్యంగా నూతన ధాన్యాలు తీసుకురావడం శుభప్రదం. పుట్టింటి నుండి హనుమాన్ విగ్రహం లేదా యంత్రాన్ని తెచ్చుకుని ఇంట్లో ఉంచితే చెడు శక్తులు దూరమవుతాయని నమ్ముతారు. ఇది శక్తి, ధైర్యాన్ని పెంచే వస్తువుగా పరిగణించబడుతుంది. ఇలా వివాహమైన స్త్రీలు పుట్టింటి నుండి అత్తవారింటికి తీసుకెళ్లకూడని మరియు తీసుకెళ్లాల్సిన కొన్ని ముఖ్యమైన వస్తువులను గురించి తెలుసుకున్నాం. సంప్రదాయంగా, పురాణాల ప్రకారం ఈ నమ్మకాలు తరతరాలుగా కొనసాగుతున్నాయి. పుట్టింటి నుండి ఉప్పు, నూనె, కత్తులు, అగ్గిపెట్టె, నల్ల బట్టలు, చింతపండు వంటి వస్తువులు తీసుకెళ్లకూడదు. ఎందుకంటే ఇవి పేదరికం, కలహాలు, దురదృష్టాన్ని తీసుకువస్తాయని నమ్మకం. అదేవిధంగా బెల్లం, పసుపు, కుంకుమ, గోరింటాకు, ఏనుగు బొమ్మ, నెమలి పించం, ధాన్యాలు, మట్టి కుండ వంటి శుభప్రదమైన వస్తువులను తీసుకెళ్లడం ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్యం, కుటుంబ శ్రేయస్సు కలిగిస్తుందని విశ్వాసం. ఈ నమ్మకాలు మన సంస్కృతిలో భాగం. తల్లిదండ్రుల ఆశయాలు, కుటుంబ శ్రేయస్సును కాపాడే విధంగా పాటించాలి. అయితే ఇది పూర్తిగా వ్యక్తిగత విశ్వాసం. నమ్మేవారు పాటించవచ్చు, నమ్మని వారు తమ దృక్పథానికి అనుగుణంగా వ్యవహరించవచ్చు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.